శివశంకర్ మాస్టర్ కూడా ఇంక ఈయనకంటే డబుల్ ఆడతనం ఉంది ఆయనలో. ఆ!
అందుకే అలా ఉన్నారు కాబట్టే ఆ క్వెషన్‌కి ఆన్సర్ చేయండి అన్నా.
ఎందుకంటే డా డాన్సర్స్‌కి డాన్సరు అనేటప్పుడు ఏంటంటే ఎంతో కొంత ఆడతనం మీద అనే అనేది వస్తది.
అవును.
సో, తినైతే మాత్రం డాన్సరే. నాకు తెలుసు కాబట్టి వచ్చాను కదా! తెలియని వ్యక్తుల పక్కనే నేను కూర్చోను ఇంటర్వ్యూలో.
హ్మ్.
ఇంతకు ముందు నుంచి నాకు తెలుసు. తను కూడా డాన్సరే.
సో, ఇప్పుడు తను చేసే ఫైట్‌లో నిజంగా న్యాయం లేదు అనేదే అనిపిస్తుందండి.
హ్మ్.
ఫైట్ అనుకోకండి మేడం.
మేమేం డిమాండ్ చేయడం లేదు. ఇప్పుడు మొ
డిమాండ్ ఏం లేదు.
Thanks చెప్పాలి అనేది మీ వర్షన్‌లో ఏమంటారు?
మొన్న ఒక నిమిషం.
Thanks అంటే అది మేడం ప్రతి ఒక్కరికి ప్రజల్లోకి వెళ్తారు.
ఆ! ఒక నిమిషం.
ఫ్యాన్స్
ఒక నిమిషం. ఇప్పుడు డబ్బు కోసము, ఇంక దేనికోసం, ఇంక దేనికోసం అయితే మొన్నే మనం చూసాం ఒక కేసు.
హ్మ్.
మన శంకర్ గారు డైరెక్టర్ మీద కేసేసారు ఒకళ్ళు తమిళనాడులో.
హ్మ్.
రోబో ముషు మూవీ అంతా నాదే అని నేను రాసుకున్న బుక్ అది.
అవును.
కాపీ కొట్టేసాడంటే ఆ శివశంకర్ స సారీ శివశంకర్ అని శంకర్ గారి ఆస్తులు కూడా ఒక పది కోట్ల వరకు అటాచ్ చేసేసారు ఈడీ.
శంకర్ గారి మీద. హ్మ్.
సో, మేమేం డబ్బేం ఆశించడం లేదు. జస్టు మా స్టెప్ వాళ్ళ స్టెప్ మ్యాచింగ్ అయింది కాబట్టి ఒకసారి కలవాలని ఆయన ఆశపడుతున్నాడు అంతే.
అంతే.
నాకైతే కలవాలని లేదు.
Okay.
నేను ఎంతో మందిని కలుస్తాను మీకు తెలుసు. ఆయనకు ఆ ఆశ ఉంది. ని ఆహ్, అందుకోసం నేను హెల్ప్ చేస్తున్నాను అంతే. అంతకు మించి ఏం లేదు. మేమైతే ఏం బ్లాక్‌మెయిల్ చేయడం లేదు.
Okay.
ఏమి డిమాండ్‌లు చేయడం లేదు.
ఏమీ లేదు. ఇప్పుడు మేడం నేను ఇంకొక
ఆయన కూడా మా సాయి పల్లవి గారి ఫ్యాను. నేను కూడా ఫ్యాన్ అంతే.
నేను ఫ్యాను.
అవకాశం వస్తే కలుస్తాము. లేకపోతే ఇక్కడితో ఇది వదిలేస్తాం అంతే.
మేడం అలాంటి విచారాల్లో నేను ఫేమ్ కావాలి అనుకోనంటే ఇప్పుడు ఒక కంప్లెయింట్ అది ఉందో లేదో కంప్లెయింట్ ఇచ్చి అది అలా స్టెప్ తీసుకుంటే ఆల్ సోషల్ మీడియా అప్రోచ్ అవుతుండే. పెద్ద ఇష్యూ అవుతుండే. మేము అలాంటి చేయం మేము. జస్ట్ యాస్ it ఉంది. సో, మేబీ తీసుకో ఉండొచ్చు కదా! ఇప్పుడు అందరూ సోషల్ మీదనే సోషల్ మీడియాలోనే ఇన్‌స్టా పేజ్ మీదే చానా పొడి లేసి పె వాళ్ళంతా అక్కడ తీసుకొని పెద్ద పెద్దగా చేస్తున్నారు అని ఒక ఒక థాట్ మీద నేను మాట్లాడుతున్నా.
ఇది యాక్చువల్‌గా ఈ సాయి పల్లవి మీద ఇది కంప్లెయింట్ కాదు. అట్లా ఏమైందంటే ఒకసారి మేము కృష్ణకాంత్ పార్క్‌కెళ్ళాం రీల్స్ చేసుకుందామని.
హ్మ్. అలా ఏం లేదు.
తిను వేరే పని మీద వస్తుంటాడు హైదరాబాదు.
Okay. హ్మ్.
కృష్ణకాంత్ పార్క్‌కెళ్ళేటప్పుడు అప్పుడు జస్ట్ మామూలు క్యాజువల్‌గా మాట్లాడాడు. చూడండి నా స్టెప్పు మీరెవరు అనంటే చూడండి ఈ మధ్య సాయి పల్లవి స్టెప్ ఏసింది కదా! అలాంటి స్టెప్ నేను కూడా ఏసాను. అది వైరల్ అయిందని ఆ స్టైల్‌లో మేము మాట్లాడాము.
అవును.
మాట్లాడేటప్పుడు ఈ మీడియా వాళ్ళు ఏం చేశారంటే కొంతమంది చెత్త నా కొడుకులు, మీరు కాదు సారీ. హిట్ టీవీ అంటే మీకు పేరుంది. కొంతమంది ఏం చేశారు? ఏదేదో రాసేసారు. సాయి పల్లవి ఈయన స్టెప్ కాపీ కొట్టేసింది అది ఇదని చాలా బ్యాడ్‌గా రాసేసారు అందరూ కూడాను.
అవునవును.
మేము మాట్లాడింది ఒకటి, వాళ్ళు అట్లా క్రియేట్ చేశారు.
Okay. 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 Create చేసి
అలా క్రియేట్ చేసినప్పుడు ఏమైంది? ఛానెల్ వాళ్ళు రమ్మని పిలుస్తున్నారు మాకే. ఎళ్లి మా ఇది కూడా మూడో ఇంటర్వ్యూ. నేను కూడా వద్దంటున్నాను ఇంక ఇంటర్వ్యూస్. పాపం ఆయనకేంటంటే సాయి పల్లవి గారిని కలవాలని ఆయనకి కొంచెం ఆశ ఉంది.
కలవాలన్న దాని నుండి ఆహ్, మీరొక మీరు చెప్పిన ఒక మాట నుండి
ఆ! అంతే. మేడం గారు నా నా స్టెప్ మీ స్టెప్. ఈయనకి ఆ కోరిక
అవును.
ఇదంతా.
కొంచెం హ్యాపీ అవుతాను కదా!
ఏంటంటే సాయి పల్లవి ఆ! సాయి పల్లవి గారి దగ్గరికెళ్ళి మేడం మీ స్టెప్ మా స్టెప్ మ్యాచ్ అయింది మేడం.
సేమ్ స్టెప్స్ ఉంది కదా మేడం. దాన్ని
నేను ఇంతకు ముందే ఏసాను. మీరు ఈ సినిమాలో ఏసారు అని అది చెప్పడం రావడం లేదు. అలా చెప్పాలని అనుకుంటున్నాడు అంతే.
అర్థమైంది. ఆ! అది మీరు కన్వే చేయడం లేకపోవడం
ఇక్కడ ఏం డిమాండ్ లేవు. ఏమీ లేదు.
అవును మేడం. యెస్.
వల్ల రాంగ్‌గా పోర్ట్రే అవుతుంది.
ఆ! మాకు చాలా మంది ఇంకా రెచ్చగొడుతున్నారు. కోర్ట్‌లో కేసేయండి, ఇది పెట్టండి, అది పెట్టండి.
అవును మేడం. చ మేమలా చేయము.
మేము అట్లా కాదండి. మేము అట్లా బ్లాక్ మెయిలర్స్ కాదు. ఆమెను కలిపిస్తే చాలు అని మేము అన్నాం అంతే. కలిసినా పర్వాలేదు. కలవకపోయినా పర్వాలేదు.
ఎగ్జాక్ట్‌లీ.
హ్మ్.
ఏదో ఒక రోజు కలిసే ఛాన్స్ అయితే డెఫినిట్‌గా వస్తది. అది ఈ త్రూ కాకపోయినా ఇంకొక త్రూ అయినా వస్తది.
వాళ్ళైతే ఆ టీమ్ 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 వాళ్ళైతే కల్పిస్తామని మాకు ఫోన్‌లు చేశారు.
లేదు మేడం. నాకు
హ్మ్.
హ్మ్.
నమ్మకం ఉంది.
హ్మ్.
సాయి పల్లవి మేడం హార్ట్ చాలా మంచిది. అందుకే అలాంటి అవును మేడం.
ఆవిడ రియాక్ట్ ఒకవేళ ఇది చూసినా కూడా ఆవిడ రియాక్ట్ అవుతారు. అట్‌లీస్ట్ కలిసినా కూడా అయ్యో!
కలిసి I am so happy madam.
అవునా అండి, ఆహ్, నాకు తెలీదు. Thank you అండి అని కూడా వాళ్ళు చెప్తారు.
And చాలా మీ ఛానెల్ తరపున వాళ్ళు కలుస్తారని నాకు ఒక నమ్మకం ఉంది. నేను ఎందుకంటే దేవభక్తి చానా నాకు. ఆ నమ్మకం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ కలుస్తారు మేడం.
యాహ్! ఇంతకు ముందు నుండి గూడా అంటే పూజలు చేస్తాను, పూజలు చేస్తాను అంటున్నారు కదా!
హ్మ్.
ఏంటి ఎవరికి ఎక్కువ పూజలు చేస్తారు? ఏ దేవుడిని నమ్ముతారు?
అంటే నేను శివ, శివ గాడ్ శివ నా ఫేవరెట్ గాడు. చాలా మంచి క్వెషన్ అడిగారు.
ఓకే.
మీకు కూడా మంచిది కానీ నా తరపు నుంచి.
<chuckles>
ఎందుకంటే నాకు ఈ ఇష్యూ కంటే మీరు అడిగిన పాయింట్ చాలా ఇష్టము. నాకు ఈ ముక్తేశ్వర అని టెంపుల్ ఉంది మా కర్ణాటకలో. అక్కడ ముక్తి అని ఉంది పేరు.
ముక్తేశ్వర్. ఓకే. ఓకే.
ముక్తేశ్వర అది చాలా దగ్గర ఆ పేరు ఉండదు. మా కర్ణాటకలో మురుగుమల చింతామణి దగ్గర ముక్తేశ్వర అని టెంపుల్ ఉంది.
హ్మ్.
ఆ టెంపుల్‌కి వెళ్తే చాలా విశేషమైన లభిస్తుంది మనకి. ముక్తి అని అంటారు కదా మన పెద్దవాళ్ళు. మనకి ముక్తి లేదు, మనకి ముక్తి పాపం లేదు.
అవునవును.
ఆ ఒకటి పేరు కలిగిండే దేవస్థానం అది. ముక్తేశ్వర అని మ- మురుగుమల చింతామణి డి డిస్టిక్.
హ్మ్.
చాలా విశేషమైన శివుడు. ఆ శివుని నేను ఎప్పుడు ధ్యానిస్తాను, ఎప్పుడు పూజలు చేస్తాను. నాకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది మేడం. ఇదంతూ ఖచ్చితంగా చెప్తున్నాను ముక్తేశ్వర పాయింట్.
ఇది రింగ్స్ ఇప్పిస్తాను సంథింగ్ చెప్తున్నారు కదా!
అది నాకి పూజలో నేను ఒకరి నా గుడి నేను న- నమ్మకం చిన్నప్పటి నుంచి నాకు ఒక హాబీ.
అదేంటి?
నా చేతి నుండి ఏమనేస్తే అది result within two two months కాదు, ట్వంటీ డేస్కే వచ్చేస్తుంది. ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కే ఒక మంచి పాజిటివ్ గా రిజల్ట్ వస్తుంది.
ఇలా చెప్పి జనాలను మోసం చేస్తున్నారా?
లేదు లేదు లేదు, అలా ఏం లేదు. అది అయిండే వాళ్ళకే తెలుసు.
హ్మ్.
అది నేను లైవ్ లో చెప్తున్నా.
ఎంత చార్జ్ చేస్తున్నారు దానికి?
ఆ చార్జింగ్ ఏమీ లేదు. నా ఫ్రీ సర్వీస్. నేను ఎవరికి ఏమి ఒక్క రూపాయి ఆశించి ఇంకా నా దగ్గరే డబ్బులు లాగేస్తారు. అలా ఉంటే ఇలా సోషల్ మీడియాలోకి నేను వచ్చి కూర్చోలే లేను.
హ్మ్.
ఓకే. అంటే అది ఎలా అంటే ఎలా అప్రోచ్ అవుతారు మీ దగ్గరికి ఆ రింగ్స్ గురించి?
అంటే ఇప్పుడు మనం సోషల్‌గా మనం అక్కడ బాగా పెరిగింటాము. ఇప్పుడు మేము మీ స్టూడియోకొచ్చాము. మేము కూడా మీకు ఫ్రెండ్ అయ్యాము. సో, బుజ్జి గారు ఇలా ఏమో నాకు కూడా కొంచెం ఏమో కొంచెం సంథింగ్ నాకు కొంచెం మూడ్ బాగలేదు. ఏది ఆన్ అవేది అవుతుంది లేదు లేదు అంటారు. ఓకే మేడం, మీరు తీసుకోండి, ఇలా పెట్టుకోండి మేడం. దేవుడు ఉన్నాడు. మంచి మనసుతోటి ఇస్తాను. అది నమ్మకం ఉంటే పెట్టుకుంటే ఆ దేవుడు శివ గాడ్ గిఫ్ట్ ఇస్తాడు.
సత్య గారికిచ్చారా? తీసుకున్నారా
లేదు
నేను చేసా.
సత్య గారు?
ఈసారి బెంగుళూరు వస్తాడు. బ బెంగుళూరు ఈషా తెప్పించుకొని వెళ్తాను.
నాకు చ చంద్ర <chuckles>
తప్పకుండా.
<giggles>
తప్పకుండా. ఏది మనం తీసి పారేయకూడదు మేడం.
ఆ!
ఆహ్, ప్రతి ఒక్కటి మనం నమ్మాలి.
ఉంది అంటే ఉంది. లేదు అంటే లేదు అండి.
లేదు అంటే లేదు.
అది నమ్మకం.
మనం మంచి మనసుతోటి
ఆ!
డిపెండ్స్ ఆన్ నమ్మకం.
ఏం నమ్ముతామో అది యాక్సెప్ట్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్తున్నాను పెద్ద
కష్టపడకుండా గా ఏమంటారు ఇప్పుడు నార్మల్‌గా కొంతమంది అంటుంటారు కదా! గాల్లో దీపం పెట్టి దేవుడున్నాడా? లేడా? ఉంటే ది దీపం ఉండాలి లేదంటే పోవాలి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు కదా! అలాంటివి ఉండవు కదా! ఉంది అంటే ఉంది. లేదు అంటే లేదు.
అలా నేను అది ఏకీభవించను మేడం.
సో హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు సూర్యుడున్నాడు. సూర్యుడికి రాత్రి ఆహ్, చంద్రుడున్నాడు. పగలుకి రాత్రి ఉంది. మళ్ళా ఇప్పుడు మనం బతికినాం, రేపు చెడిపోతాం. అందుకే డబల్ డబల్ ఉన్నప్పుడు దేవుడు ఉంది, భూతము ఉంది.
అందుకే అన్నాను. అవును. అందుకే అంటున్నా. ఇప్పుడు ఉంది అని ఉంది అని నమ్మకంతో ఇప్పుడు ఆహ్, నైంటీ నైన్ పర్సెంట్ మీరు కష్టపడి వన్ పర్సెంట్ దేవుడి దయ.
దేవుడున్నాడు. ఎగ్జాక్ట్ ఉంది. హ్మ్.
హ్మ్.
ఉంటే ఆ వన్ పర్సెంట్ మనకు వస్తది, లేదు అంటే మనకు రాదు. కానీ కష్టపడకుండా నైన్టీ నైన్ పర్సెంట్ ఆ దేవుడి మీద భారం వేసేసి వన్ పర్సెంట్ నేను కష్టపడతాను అంటే అది నీ కాళ్ళ ముందుకు వస్తుందా?
లేదు మేడం. దాని పాయింట్ నేను చెప్తాను.
హ్మ్.
దేవుడు మీద భారం వేసి ఉండిపోకూడదు. మీరు చెప్పింది రైట్ క్వెషన్. కాకపోతే దేవుడి మీద ఎలా భారం వేస్తామో, ఆ స్టెప్స్ ఎలా తీసుకో వెళ్ళాలో అలా తీసుకొని వెళ్తే దేవుడు మనకు దావి దారి ఇస్తాడు.
మీరు ఎక్కువగా అంటే ఇలా అమాయకంగా ఇలా ఉండడం వల్లే మనుషులు మిమ్మల్ని మోసం చేశారు అంటే ఒప్పుకుంటారా? అంటే ఎవరేం చెప్పినా కూడా ఇమీడియట్ గా
అంటే అమాయకుడిగా నేను మేడం అది క్వెషన్ బావుంది. అమాయకుడేం నేను కాదు. నాకే అంతో ఇంతో టాలెంట్ ఉంది. నేను ప్రతి ఒక్కరిని నమ్మిడ్స్ అంటే అదే నమ్మకం మీద నేను నమ్మేది చానా.
మరి ఎందుకు అందరి దగ్గర మోసపోతున్నారు?
ఫ్రెండ్‌షిప్ చానా విలువిస్తాను. చానా మోసపోయాను. నెక్స్ట్ ఇంటర్వ్యూలో ఇది వదిలేస్తాను. సాయి పల్లవి మేడం నేను బిగ్ ఫ్యాన్. వాళ్ళకి ఇప్పటికి thanks, ఎప్పటికి thanks. వాళ్ళని కలవని కలవకపోయిని నా మనసులో ఉండేది చెప్పాను. దాని మీద ఏది ఆరోపణ లేదు. యాస్ it as it ఉంది. ఓకే. అది డన్ ఉంది. వేరేలాగా నేను కంప్లెయింట్ ఇస్తాను. అలా ఇలా ఏం అనలేదు. అలా ప్రాసెసింగ్ చేయలేదు. నేను ఒక ఎడ్యుకేట్ పర్సన్నే. మేడం ఎప్పుడు star India వే స్టార్ ఇండియా ప్యానెల్ లెవెల్‌లో ఉన్నారు మేడము. అది నేను ఒక ఫ్యాన్‌గా బిగ్ ఫ్యాన్‌గా నేను హ్యాపీగా ఉన్నాను.
మీరు దేవుణ్ణి బాగా నమ్ముతారు కదా, అండ్ పూజలు కూడా బాగా చేస్తారు.
అవునండి.
సత్య కూడా మీరు కూడా నమ్ముతారు కదండి
అవును మేడం. అవును మేడం.
ఆ!
దేవుణ్ణి?
దేవుడిని నేను నమ్మకుండా ఎట్లుంటాను?
దేవుడు ఉన్నాడు మేడం. దేవుడు లేకపోతే మనం
ఆ, నమ్ముతారు కదా. సో రీస్
నేనసలే హిందూ యాక్టివిస్ట్. మొన్న నాకు అవార్డ్ కూడా వచ్చింది.
ఎస్
ఛత్రప
యెస్ మేడం.
అందుకే అందుకే అడుగుతున్నాను.
ఛత్రపతి శివాజీ అవార్డ్.
సో రీసెంట్ గా మన కర్ణాటక నుండి అప్పాజీ గారు అని చెప్పేసి ఒక స్వామి బయటకు వచ్చారు, ఐడియా ఉందా?
దేవుడు ఆ! అవును. ఈ మధ్య ఇంటర్వ్యూ ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు.
చాలా ఈ మధ్య చాలా ఫేమస్ అవుతున్నారు. ఆ ఇంటర్వ్యూస్ ఇవ్వడం కాదు, ఆయన గురించి వెళ్ళి ఎంక్వైరీ చేసిన వాళ్ళ మీద అటాక్లు కూడా చేస్తున్నారు అని ఒక
హ్మ్.
యెస్.
ఆరోపణ కూడా ఉంది.
హ్మ్.
సో అంటే వీడియోస్ తీయనివ్వట్లేదు అని చెప్పేసి ఆయన మీద కాళ్ళ మీద పడి, అంటే పెద్దలు చిన్నలు లేకుండా ఏదో పొర్లు దండాలు పెడుతున్నారు ఆయన.
హ్మ్.
అంటే మనిషిని చూడకుండానే, మొఖం చూడకుండానే జీవిత చరిత్ర మొత్తం చెప్తాడంట, అన్న తమ్ముళ్ళ మొబైల్ నంబర్లు చెప్తారంట, ఇన్- ఇంట్లో జరిగిన సమస్యల గురించి చెప్తున్నారంట. సో మీరు కూడా ఫ్రమ్ బెంగళూరు కదా, మీకు ఐడియా ఉందా ఆయన గురించి?
యెస్. ఐడియా ఉంది. కాకపోతే నేను అదంతా పట్టించుకోను మేడం. మేము అలాంటి ప్రాసెస్‌లో లేదు.
ఉమ్.
నా వరకు నేను శివుని నమ్ముతాను. నాకేదైనా చెప్పాలనిపిస్తే చెప్తాను. అంతవరకు దాన్ని డిమాండ్ చేయను ఇలా చేసుకో అని. వాళ్ళు నమ్మినోళ్ళు నా దగ్గర వచ్చి నన్ను అటాక్ చేశారంటే, నా దగ్గర అప్రోచ్ అయ్యారంటే వాళ్ళకి రిజల్ట్ చాలా మంది క్లియర్ అయ్యారు.
ఎందుకు అంటే మీరు ఇప్పుడు రింగ్స్ అని ఇదని చెప్తున్నారు, ఆయన కూడా కొన్ని ఏమంటారు రింగ్స్ అని లేకపోతే అవని ఇవని ఆయన కూడా సొల్యూషన్స్ ఇవే చెప్తున్నారంట.
అవును మేడం. షూర్.
సో అంటే
సొల్యూషన్ వాళ్ళంటే డిమాండ్ చేస్తారు. డబ్బులిస్తారు. నా
వాళ్ళు కూడా మేము డబ్బులు తీసుకోవట్లేదనే చెప్పారు, ఓపెన్ గా చెప్పారు. అది మేము ఒక రూపాయి కూడా చార్జ్ చేయట్లేదు, బట్ నిత్య అన్నదాన అన్నదానాలు జరుగుతాయి అన్నట్టుగా ఏదో చెప్పారు.
అవును.
డొనేషన్స్ తీసుకుంటామన్నారు.
మేడం నేను ఇది ఈ పాయింట్‌కి ఒక పాయింట్ నా ఓన్‌గా చెప్తాను. ఇప్పుడు నేను నాది ఎలా అంటే మీరు చెప్తా ఉండే క్వెషన్‌కి నేను ఆన్సర్ ఇస్తాను. ఇప్పుడు నా దగ్గర ఎవరైనా అన్- అలాంటి సిట్యుయేషన్ చాలా మంది ఉంటారు. ఇప్పుడు చూస్తుంటారు. వాళ్ళు ఎవరైనా రమ్మనండి. యాస్ ఇట్‌గా ఉండాలి. భగవంతుడు ఉంటాడు. ఏది తప్పు చెప్పకూడదు. ఇప్పుడు తప్పు చేస్తే సెకండ్ వితిన్ సెకండ్‌లో అనుభవిస్తారు. అలాంటి కాలంలో మనం ఉన్నాము. ఇప్పుడు మన భారతదేశంలో ఎప్పుడు మనకి ఆహ్, ఇదొచ్చిందో మన అయోధ్యలో రాముడు వెలిసాడో అప్పుడు మనం రాముని కాలంలో బతుకుతున్నాము. ప్రతి ఒక్క దానికి మనకి రామరాజ్యం అనేది ఉంది ఇప్పుడు. అతనే తీర్పిస్తాడు ఇప్పుడు. మన రామ అయోధ్యలో ఎప్పుడు మనకి, మనకి స్వతంత్రం దొరికిందో అలా అలా ఉండే వాళ్ళు వచ్చి నా దగ్గర తీసుకుంటే అప్పుడు వాళ్ళే చెప్తారు.
నార్మల్ గా ఆ, అంటే సత్య గారు
నేను చెప్పను. ఇదొకటి మాత్రం నేను పక్కా చెప్తాను మేడం.
యా నార్మల్ గా అండి, ఇప్పుడు దేవుడు మన తలరాతని రాశాడు అనేది మన అందరి నమ్మకం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.